ప్లేస్లోనే ఏర్పాటు చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి మీరు చూస్తుంటారు, సుమారుగా 1 కిలోమీటర్ వరకు రోడ్డు కూడా లేకపోతే ఆ రోడ్డును వేసుకోవడం కానీ, ఈ జంగిల్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా కష్టసాధ్యంగా చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేము అడిగినటువంటి ప్లేసెస్ కూడా మేమేమి గవర్నమెంట్ స్థలాలు కూడా ఏం అడగల, మాకు సంబంధించినటువంటి వ్యక్తులు మా పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి స్థలాలనే హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకోవడానికి అడిగితే కూడా ఆ రోజు ఇవ్వనటువంటి పరిస్థితి. ఎందుకు ఇవ్వలేదో కూడా తెలియలే. అదే గవర్నమెంట్ స్కూల్స్ అడిగినామా లేకపోతే గవర్నమెంట్ స్థలాలు అడిగినామంటే ఒకవేళ ప్రతిపక్షం కాబట్టి మేము ఇవ్వమన్నా సరే అని అర్థం చేసుకోవచ్చు. ప్రైవేట్ స్థలాలు అడిగితే కూడా ఇవ్వకుండా ఇక్కడ మాత్రం ఈ ప్లేస్లో వేసుకోవాలని చెప్తే దానికి కూడా మేము తలగ్గి ఈ రోజు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అయితే నిన్నటి రోజున రాత్రి 11 గంటలప్పుడు ఇళ్ళకు వచ్చి నోటీసులు ఇచ్చినారు. ఏమని ఇచ్చినారు? 3 కండిషన్స్ పెట్టినారు. ఒక కండిషన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు టోటల్గా తిరిగేటప్పుడంతా కేవలం 3 కార్లు మాత్రమే ఉండాలా, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు అని అనేది. రెండో పాయింట్, హెలిప్యాడ్లో దిగినప్పుడు 10 మంది ఉండాలా, ఇక్కడి నుంచి ములాఖత్తుకు వెళ్ళేంత వరకు కూడా 10 మంది మాత్రమే ఉండాలా అని చెప్పి రెండో కండిషన్ పెట్టినారు. మూడో కండిషన్, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్తారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గర అసలు గ్యాదరింగే ఉండకూడదు అని. అక్కడ వాడినటువంటి పదాలు ఏంటంటే కనీసం ఒక్కరికి కూడా అక్కడ పర్మిషన్ ఇవ్వము తిరిగేదానికేనని. సో ఎక్కడికి పోతా ఉన్నాం అన్నది ఒకసారి అర్థం చేసుకోవాలా. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఒక 3 కార్లకు మాత్రమే పరిమితం చేయడం కానీ, అలానే ఇక్కడ కానీ అక్కడ కానీ 10 మంది మాత్రమే ఉండాలా, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే ఒక్క మనిషి కూడా ఉండడానికి లేదని చెప్తే అసలు ఇవన్నీ కూడా సాధ్యం కానటువంటి అంశాలు. దానికి పైపెచ్చు మరలా ఇంకొకటి ఇచ్చినారు ఈరోజు. ఒకవేళ మా కండిషన్స్ను కాదని ఎక్స్ట్రాగా వచ్చే పని అయితే ప్రతి 25 మందికి కూడా మీరు ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ని మాకు ఇవ్వాలా, ఆ వ్యక్తి యొక్క పేరు కానీ ఆ వ్యక్తి యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వాలా. అలానే మీరు వెహికల్స్ ఏదైతే 3 వెహికల్స్ వాడతారో ఆ 3 వెహికల్స్కి వాడి ఎక్కువై కనుక మీకు వెహికల్స్ వచ్చే పని అయితే ఆ వెహికల్ నెంబర్స్ కానీ, డ్రైవర్ ఫోన్ నెంబర్ కానీ, అదేవిధంగా డ్రైవర్కి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇవ్వాలని చెప్పినారు.